హరించే అధికారం మనకెవరికి ఉందని చెప్పేసి రేపు పొద్దున పేకాటను కూడా చట్టబద్ధం చేసేయచ్చు. ఆ క్లబ్బుల నుండి 28% ట్యాక్స్ వేసేసి GST కిందన డబ్బులు తీసుకుంటే సంపద సృష్టిలో భాగంగా అది కూడా డబ్బులు వస్తాయి, సరిపోయాయి. అక్కడ క్యాసినోలు అని చెప్పి గోవాకి నున్ను అక్కడికి శ్రీలంకకి నేపాల్కి పోతున్నారు మనోళ్ళు.
హ్మ్.
తద్వారా మన రాష్ట్ర ఆదాయం ఆ రాష్ట్రాలకి వెళ్ళిపోతుంది.
అవును.
శుభ్రంగా ఇటు చేసేస్తే సరిపోతుంది కదా. అంటే మన సొమ్ముని వాళ్ళకెందుకు ఇవ్వాలి, మన సొమ్ము మన రాష్ట్రానికి ఖర్చు పెట్టుకుందాం అంటే అయిపోయా, సింపుల్. ఇట్లా దీన్ని కన్విన్స్ చేయడానికి వచ్చేస్తారు సన్నాయన కొడుగాళ్ళు ఆటోమేటిక్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మన రాష్ట్రంలో ఏంటంటే మాట దబాయింపు, మీడియా దబాయింపు, టీవీ దబాయింపు, సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తూ ఎదుటోళ్ళని గురించి వెధవల్ని చేయటం, మంచిగా మాట్లాడే వాళ్ళని దొంగల్ని చేయటం, దొంగల్ని మంచి వాళ్ళని చేయటం, ఇది ఒక ఎకో సిస్టమ్ నడుస్తుంటది.
హ్మ్. మెయిన్.
ఈ ఎకో సిస్టమ్ మంచిని గురించి చచ్చిన ఆలోచించదు, చెడుని మంచిగా ఎట్లా ప్రొజెక్ట్ చేయాలి.
హ్మ్.
గంజాయి ఇప్పుడు ఎక్కడైనా దొరికిందంటే ఒరిస్సాలో మాత్రం పండుతుంది, మన దగ్గర లేదని ఆలోచించండి.
హ్మ్. అక్కడ పండుతుంది. ఇక్కడ రవాణా అవుతుంటే దొరుకుతుంది అంతే.
ఇక్కడ మాత్రం వస్తుంటే పట్టేసుకుంటున్నారు వెంటనే వేగంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడన్నా గంజాయి తాగేదన్న నేరం చేశాడా? వీడు jagan హయాంలో గంజాయి అలవాటు పడ్డాడు, అది ఆపడానికి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ప్రయత్నిస్తున్నా సరే విఫలమవుతున్నారు అని మనం రాయాలి.
హ్మ్.
ఇదే జర్నలిజం, నీచ జర్నలిజం, నీచాతి నీచ జర్నలిజం, అమ్ముడు పోయినటువంటి వ్యవస్థలు కలిసేసి ఎలా కావాలంటే అలా మాట.
హ్మ్.
ఇప్పుడు ఇదేంటి, లిక్కర్ షాపులు వాస్తవంగా ఇదివరకు హైవే మీద చచ్చినా ఉండేది కాదు. ఇదివరకు TV9లో ఉన్నప్పుడు మేమే హిడెన్ ఆపరేషన్ చేసి పట్టుకుని ఇదేంటి ఓపెన్గానే తీసాం, ఏంద్ర నువ్వు ఇక్కడ ఎట్టా పెట్టావని ప్రభుత్వాన్ని నిలదీసేవాళ్ళు, వెంటనే అట్ లైసెన్సులు రద్దు చేసేవాళ్ళు, అట్ట నడిచేది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రోజున మీడియానే నోరు మూసుకు కూర్చుంది.
హ్మ్.
మరి వాళ్ళకి అమ్ముడు పోతుందా లేకపోతే భయపడుతుందో తెలియదు, ఎవడు రాయుడు.
హ్మ్. అంటే సుప్రీం మార్గదర్శకాలు అంటున్నారుగా.
అదే అనేది సుప్రీంకి వెళ్ళినప్పుడు ప్రభుత్వాలు దాన్ని సవాల్ చేయాలి కదా.
సుప్రీం తీర్పుకు అనుగుణంగా 240 మీటర్లకు దూరంలో హైవేకి ఉండొచ్చంటగా.
సరే సుప్రీంకోర్టు చెప్పింది, నువ్వు సవాల్ చేయి, నీ దగ్గర.